నమస్తే అన్న, అందరికీ నమస్కారం. Hyderabad లోని కూకట్పల్లిలో 10 ఏళ్ల బాలిక దారుణ హత్య వెనుక మిస్టరీ వీడలేదు. సంగీత్ నగర్లో హతురాలు సహస్ర 10 సంవత్సరాలు కుటుంబం నివాసం ఉండే G+2 భవనంలో ఉంటున్న వ్యక్తులే హత్యకు పాల్పడి ఉంటారని చెప్పేసి పోలీసులు అంచనాకు వచ్చారు. ఈ భవనం మెయిన్ గేటు గుండా ఇతరులెవ్వరూ రాకపోకలు సాగించలేదని విచారణలో గుర్తించారు. సోమవారం ఉదయం హత్య అనంతరం దర్యాప్తు ప్రారంభించిన పోలీసులు అర్ధరాత్రి ఒకరిని, మంగళవారం మరో ముగ్గురు అనుమానితుల్ని తీసుకువెళ్లి విచారిస్తూ ఉన్నారు. వీరిని విచారించాక పురోగతి లేక సాయంత్రం బాలిక తల్లిదండ్రులు కృష్ణ రేణుకను పిలిపించారు. ఆర్థిక వ్యవహారాలు, వ్యక్తిగత కక్షలు ఎవరితోనైనా ఉన్నాయా అనే కోణంలో వివరాలు తెలుసుకుంటూ ఉన్నారు. ఆ భవనంలో నివసించే ఇతర రాష్ట్రానికి చెందిన యువకుడు చేతబడి నెపంతో ఘాతుకానికి పాల్పడ్డారని ప్రచారం జరిగినా నిర్ధారణ కాలేదు. అనారోగ్యం కారణంగా చేతికి తాయెత్తులు కట్టుకున్నానని పోలీసులకు చెప్పినట్లు తెలుస్తూ ఉంది. దీంతో పోలీసులు హత్య జరిగిన ప్రాంతంలో సేకరించిన వేలిముద్రలతో సరిపోల్చడం, సెల్ ఫోన్ డేటా, ఇతర సాంకేతిక పరిజ్ఞానంతోనూ దర్యాప్తు చేస్తూ ఉన్నారు. బాలానగర్ డీసీపీ సురేష్ కుమార్ గారు మంగళవారం ఉదయం ఘటనా స్థలాన్ని సందర్శించారు. బాలిక శరీరం పైన 20 వరకు కత్తి గాయాలు ఉన్నాయి, మెడపైనే 10 ఉన్నాయి. పోస్టుమార్టం ప్రాథమిక నివేదిక ప్రకారం హత్య సోమవారం ఉదయం 9:30 గంటల నుంచి 10:30 గంటల మధ్య జరిగినట్లు సమాచారం. ఆ సమయంలో బాలిక కేకలు వినిపించినట్లు పక్క భవనంలో నివసించేవారు పోలీసులకు సమాచారం ఇచ్చారు. అన్ని కోణాలలో సమాచారం సేకరిస్తూ ఉన్న అధికారులు ప్లాన్ ప్రకారమే ఈ దారుణానికి పాల్పడినట్లు, కక్షతోనే హత్య చేసినట్లు అంచనాకు వచ్చారు. సహస్ర మృతదేహానికి సోమవారం రాత్రి సొంతూరు సంగారెడ్డి జిల్లా మక్తకాశారంలో అంత్యక్రియలు నిర్వహించారు. ఏది ఏమైనా సరే కానీ వ్యక్తిగత కక్షలు కానీ, లేకపోతే ఆర్థిక సమస్యలు కానీ, ఆర్థిక వ్యవహారాలలో ఏదైనా ఇబ్బందులు వస్తే కానీ పిల్లలపైన కొంతమంది బంధువులు కావచ్చు, లేకపోతే ఇతరులు కావచ్చు, కక్షలు తీర్చుకుంటూ ఉన్న సంఘటనలు ఎక్కువైపోతూ ఉన్నాయి. కాబట్టి పిల్లల పట్ల చాలా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.